ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవ, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు తండ్రి, నీకు స్తుతులు ప్రభువా. రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందుని బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్న మేసయ్యా. నీ కృప, నీ కనికరం మా పైన చూపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. ఎటువంటి ఆపద, ఎటువంటి కీడు సంభవించకుండా ప్రభువా, రాత్రికాల సమయం అంతటిలో నీకు కాపుదలనిచ్చావు, నీకు వందనాలు ప్రభువా. మంచి నిద్రను అనుగ్రహించావు, నీకు వందనాలు ప్రభువా. ఎటువంటి కీడు సంభవించకుండా నీవే సహాయం చేసావు, నీకు స్తోత్రాలు చెల్లిస్తావు నమేసయా. నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. కృపగల దేవా, నీకు వందనాలు తండ్రి. దేవా తండ్రి, నీ స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో సజీవులుగా ఉంచావు, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయం అంతా ప్రభువా నీ కృపలో భద్రపరచండి. ప్రయాణాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వాహనాలకు తోడుగా ఉండండి ప్రభువా. తండ్రి మార్గములు దేవా తండ్రి సరళము చేయండి దేవాని స్తోత్రములు ప్రభా. దేవానికి వందనాలు ప్రభా. మార్గాలంతటిలో నీ కాపుదలనిచ్చు ప్రభువా, నీ కృపలో భద్రపరచమని అడుగుతా ఉన్న మేసయా, నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్కరూ తండ్రి వారు చేర్చినటువంటి పనిలో జ్ఞానం కలిగి ఉండటానికి మీరే సహాయము చేయండి ప్రభువా. తెలివి కలిగి ఉండటానికి మీరే సహాయము చేయండి యేసయ్యా, నీకు వందనాలు ప్రభా. వారు చేస్తున్నటువంటి ప్రతి పనిలో నమ్మకంగా ఉండటానికి మీరే సహాయం చేయండి. యథార్థముగా చేయటానికి మీరే కృప చూపించండి ప్రభువా. గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు ప్రభువా. ప్రతి ఒక్కరు దేవా వారు చేయుచున్నటువంటి పనుల్లో ప్రభువా జ్ఞానము కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. శ్రద్ధ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి యేసయ్యా, నీకు వందనాలు, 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 వందనాలు. గొప్ప దేవానికి వందనాలు, కృపగల దేవానికి వందనాలు, కనికరము గల దేవానికి వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఎటువంటి దేవా తండ్రి తప్పకుండా మీరే సహాయం చేయండి. చేసిన ఉద్యోగాలలో మీరు తోడుగా ఉండండి, పనుల్లో మీరు తోడుగా ఉండండి ప్రభువా. శ్రద్ధ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. నీ స్తోత్రములు తండ్రి. గొప్ప దేవాని స్తోత్రములయ్యా. ఇదిగో తండ్రి ఉదయకాల సమయంలో తండ్రి దేవా, ఎవరైతే దేవా తండ్రి ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారిని ఉద్యోగస్తులుగా చేయమని అడుగుతా ఉన్నాను. ఇంటర్వ్యూస్కి ఎవరైతే అటెండ్ అవుతున్నారో వారికి మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను ప్రభువా. దేవానికి వందనాలు ప్రభా. ఎవరైతే నూతనముగా పనులు ప్రారంభించడానికి ఆశ కలిగి ఉన్నారో ప్రభా, దేవా వారికి మంచి ఆలోచనలు ఇచ్చి మీరే సహాయం చేయండి. వారి పనులు కొనసాగించడానికి నీ కృప చూపించండి దేవాని స్తోత్రములు. ఉదయకాల సమయంలో ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని నీ కృప, నీ కాపుదల ప్రతి ఒక్కరిపైన ఉంచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.